విద్య నేర్పే గురువులకు విద్యార్థులపై ప్రేమ ఉంటుంది. కానీ ఓ ఉపాధ్యాయునికి విద్యార్థులపైనే కాదు, తన పాఠశాలపై కూడా బోలెడంత ప్రేమ ఉంది. అందుకే తాను పనిచేస్తున్న పాఠశాలను కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా అభివృద్ధి చేశాడు. పేరు మోసిన ప్రైవేటు పాఠశాలకు తామేం తక్కువ కాదంటూ నిరూపించాడు. మరి ఆ ఉపాధ్యాయుడు ఎవరు? ఆయన కార్యక్షేత్రం ఎక్కడ? జనగామ జిల్లా పాలకుర్తిలోని ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసే చితిరాల శ్రీనివాస్ ప్రజల నుంచి ఘనమైన ప్రశంసలు అందుకుంటున్నారు. ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు విద్యను అందించే ప్రభుత్వ పాఠశాలను ఆదర్శంగా తీర్చిదిద్దాలని శ్రీనివాస్ కంకణం కట్టుకున్నారు. నాలుగు లక్షల రూపాయల తన సొంత నిధులతో పాఠశాలను కార్పొరేట్ స్థాయికి ధీటుగా డిజిటల్ రంగులను అద్ది మొత్తం పాఠశాల రూపురేఖలే మార్చేశారు. ఆ స్కూల్లో ఒకటి నుండి ఐదో తరగతి వరకు ఉన్న ఒక్కొక్క క్లాస్ రూంకు మన మహనీయులైన జాతీయ నాయకుల పేర్లు పెట్టారు. ఇక తరగతి గది బయట గోడలపై సైన్స్కు సంబంధించిన ఖగోళ అంశాలు, గణితానికి సంబంధించిన అంశాలు, తెలుగు ఋతువులను తెలిపేలా గోడలపై అందమైన కళాకృతులతో పెయింటింగ్స్ వేయించారు. అదే గోడలపై విద్యార్థులకు సంబంధించిన దినచర్యలను అందమైన చిత్రాలతో పిల్లలను ఆకట్టుకునేలా రూపొందించారు. దీంతో ఈ బడి కార్పొరేట్ స్థాయికి మించి తయారైపోయింది. అంతేకాదు, తొర్రూరు పాలకుర్తి ప్రధాన రహదారికి ఆనుకుని ఉండడంతో ఎంతోమందిని ఆకట్టుకుంటూ ఆశ్చర్యపరుస్తోంది. గత సంవత్సరం ముప్పై ఆరు మంది విద్యార్థులతో ఉన్న ఈ పాఠశాలలో ఈసారి వందకు పైగా విద్యార్థులు అడ్మిషన్ తీసుకున్నారు. దీంతో ఈ ప్రైమరీ పాఠశాల విద్యార్థులతో కళకళలాడుతూ కనిపిస్తోంది. తాను కొలువు చేస్తున్న పాఠశాల పిల్లలే తన పిల్లలుగా, పాఠశాలను తన ఇల్లుగా భావిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుంటున్నారు చితిరాల శ్రీనివాస్. గ్రామస్తులు సహకరిస్తే పాఠశాలను మరింత డెవలప్ చేస్తానని అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చిద్రాల శ్రీనివాసు, ఎంపీపీఎస్ పాలకుర్తి, పాలకుర్తి మండలం, జిల్లా జనగాము. నేను ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్. గత సంవత్సరము ప్రమోషన్లో ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్గా పాలకుర్తి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంకు వచ్చిన తర్వాత ఈ పాఠశాలలో చూసినటువంటి దృశ్యాలను చూసినట్లయితే ఇక్కడ పిల్లల్ని కానీ ఇక్కడ స్ట్రెంత్ కానీ చూసినట్లయితే తక్కువగా ఉండేది. పాఠశాల పరిసరాలను గమనించినట్లయితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉండేది. దానికి అనుకూలంగా స్ట్రెంత్ కూడా దాని ఆ విషయంలో తగ్గిందని ఒక ఆలోచనతోని పాఠశాలను స్ట్రెంగ్తన్ చేయాలన్న ఆలోచనతోని ఒక నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని పాఠశాలను అన్నింటినీ, గోడలను కానివ్వండి, పా పాఠశాలలో ఉన్నటువంటి గదులను కానివ్వండి, అంత ఆవరణ మొత్తం ప్రహారీ గోడతో సహా మొత్తాన్ని మేము చిత్రాలతోని వాటిని మేము సుందరంగా మేము చేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలకు మేము వచ్చిన తర్వాత మళ్ళీ అదే సంవత్సరంలో ఒక ఇరవై మందిని అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, గ్రామస్తుల ప్రోత్సాహంతో, మేధావుల ప్రోత్సాహంతో ఈ సంవత్సరం దాదాపుగా వందకు చేరువగా మా పాఠశాల చేరడం జరిగింది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ మా పాఠశాలకు, మా గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలకు సహకరించి మా పాఠశాల అభివృద్ధికి ఇంకా చేయూతనివ్వాలని నేను భావిస్తున్నా. అందరూ పాఠశాల మీద, ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకంతో, మా మీద నమ్మకంతో మీరందరూ సహకరించి ఇంకా పాఠశాల అభివృద్ధికి పాటుపడాలని మీ అందరికీ కోరుకోవడం జరుగుతుంది.
గతంలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ఈ స్కూల్ని ఎర్రమట్టి బొందల స్కూల్గా పిలిచేవారు. గ్రామస్తులు కూడా ఈ పాఠశాలలో తమ పిల్లలను చదివించాలంటే భయపడేవారు. స్థానిక తల్లిదండ్రులు కూడా అసౌకర్యంగా భావించి వారి పిల్లలను ఈ పాఠశాలకు పంపించకపోయేవాళ్లు. మరోవైపు ఇక్కడ ఉన్న నాలుగు ప్రైవేట్ పాఠశాలల పోటీని తట్టుకోలేక విద్యార్థులు రాక ప్రభుత్వ పాఠశాల ఉందా లేదా అన్నట్లుగా ఉండేది. ఈ అంశాన్నే ఛాలెంజ్గా తీసుకున్న ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్ మొత్తం స్కూలు రూపురేఖలే మార్చేశారు. ఆయన కృషితో ఇప్పుడు ప్రైవేటు పాఠశాలల హవాకు గండిపడుతూ ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు పెరిగాయి. ఇప్పుడు ఇదే టాప్ ప్లేస్లో ఉందంటే దానికి శ్రీనివాస్ చొరవే కారణమని అంటున్నారు స్థానిక పేరెంట్స్. మరి ఇదే బాటలో మిగతా ప్రభుత్వ స్కూల్స్ అన్నీ పనిచేస్తే సర్కారు విద్య రూపురేఖలే మారిపోతాయన్న భావన సర్వత్రా వ్యక్తమవుతోంది.